Hello foodies, welcome to Durgavideos. ఈరోజు మన వీడియోలో టమాటో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ టమాటో పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కర్రీస్ బోర్ కొట్టినా సరే ఇలా చేశారంటే హ్యాపీగా తినేస్తారండి. సో లేట్ చేయకుండా పండు మిర్చి టమాటో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకుని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ నేను 100 గ్రామ్స్ యాడ్ చేస్తున్నానండి. ఇలా పండిన మిర్చితో చేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుందండి పచ్చడి. మిరపకాయలు కూడా చిటపటలాడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ మధ్యలోకి కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేసుకోకపోతే చిట్లుతాయండి, జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలి. పండుమిర్చి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కట్ చేసిన టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటోలు 250 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకుని టమాటా మొత్తం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గిపోతాయి టమాటాలు. టమాటాలను వాటర్ మొత్తం బయటకు వచ్చింది కదా. సో ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు 12 వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటుంటే మిగిలిన వాటర్ మొత్తం దగ్గరగా అయిపోతుందండి. సో అంతవరకు కుక్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా అయిపోకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న మిశ్రమాన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. మీరు మిక్సీలో అయినా చేసుకోవచ్చు, రోల్ ఉంటే రోల్లో అయినా చేసుకోవచ్చు. మీ అవైలబిలిటీని బట్టి మీరు చేసుకోవచ్చు. రోల్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇంతేనండి టమాటా చట్నీ. చూసారు కదా, రైస్ కానీ టిఫిన్స్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎప్పుడూ పచ్చిమిర్చితోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా పండుమిర్చితో చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే కర్రీ కావాలని అడగనే అడగరండి, అంత బాగుంటుంది. నచ్చిందా? ట్రై చేస్తారా? మరి ఇంకెందుకు ఆలస్యం? సో లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simple and tasty quick recipes కోసం Durgavideos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.